చక్కనైన ప్రేమ జంట, చూడ ముచ్చటైన జంట.
నేను లైఫ్ లాంగ్ తోడుగా ఉంటా సార్ మీకు.
మేడం సార్ మేడం అంతే, సార్ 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 అంతే, ఇలా ప్రేమ కథ అంతే అనమాట.
ఇంతకుముందు నువ్వు ఒంటరివి, దగ్గర నుంచి ఒంటరి కాదు.
ప్రేమకి వయసుతో సంబంధం లేదు. ఎంత మీ ఏజ్ ఎంత?
ఇప్పుడు 53.
మీది?
50.
ఏ వయసులో అయినా ప్రేమ ప్రేమనే అంతే. స్వీట్ 50 అనమాట.
స్వీట్ 60 లెక్క 50 పెట్టింది.
ఎదగో ఎదగో చక్కని జత కుదిరింది.
వాళ్ళు 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక తోడు కావాలి అని అనుకున్నారు.
ఎప్పటికి తోడు ఉంటా సార్కు.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
53 సంవత్సరాలకి ప్రేమ పుట్టింది. 10 నెలల్లో ఆ ప్రేమ వ్యవహారం కాస్త పెళ్లి దాకా వెళ్ళింది.
ఎప్పటికి నేను వదిలిపెట్టను, ఇష్టమైన సుఖమైన
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది.
మనం ఫస్ట్ ఒక చూపు చూస్తాం కదా, అప్పుడు ఒక ఫీల్ వస్తుంది.
ఈమె నా కోసం వచ్చిందా అన్న ఫీల్ వచ్చింది.
అంటే ఈ ఏజ్లో ఎవడు ఇట్లా అనిపిస్తుందా?
నాకే అనిపించింది, అరే ఈ వయసులో కూడా అట్లా అనిపిస్తుందా, నాకే అనిపించింది.
మీకే అనిపించింది అది కూడా. అంటే మీ పరిచయం ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది?
లాస్ట్ రోజులో ఈమె కూర్చున్నది భాగ్యలక్ష్మి.
అంటే మీరు ఈ వయసులో కూడా ట్రై చేసిర్రు.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
ఓకే, ఎప్పుడైనా అనిపించిందా ఫోన్ మాట్లాడినాక అబ్బా ఇప్పుడే పెట్టేయాలా, ఇంకొంచెం సేపు మాట్లాడొచ్చు కదా అని మీరు అడగపోయేదా?
అన్నాడు ఈయన చాలా.
మేడం సార్ మేడం అంటే
ఫోన్ కట్ చేయడానికి ముందు లవ్ you love you to రా గిట్లా అంటే
జింగిలాల జింగిలాల జింగిలాలో చిక్కినావే చక్కిలాలో.
మీకు అనిపించిందా వింతగా ఈ ఏజ్లో పెళ్ళైంది, ఫామ్ ఫిలప్ చేసుడైంది? అండ్ అక్కడ ఓన్లీ 50 ఏజ్ 53 ఏజ్ ఇట్లానే ఉన్నారా?
ఉన్నాయి, 80 వరకు ఉన్నారు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
అంటే మీరు 1 ఇయరా మీరు కలిసి?
10 నెలలు కలిసి ఒక శివరాత్రి రోజు టెంపుల్.
మీరు ప్రేమగా ఏమని పిలుస్తుంటారు?
ఎప్పుడు సార్ అంటే, ఎప్పుడు సార్ అంటే.
Hi everyone, welcome to Sowmya's TV. ఈరోజు మన ముందు ఎవరున్నారంటే ఒక క్యూట్ కపుల్ అనే చెప్తా. ఎందుకు అంటే లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఏదో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మన లైఫ్ పార్ట్నర్ మనతో దూరం అయిపోయి కూడా ఉంటాడు. కానీ ఆ టైంలో మనకి ఏం చేయాలి, ఒంటరిగా ఉంటే నరకం ఎలా ఉంటుంది అనేది అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఈరోజు మన దగ్గర ఉన్న ఈ ప్రేమ జంట కూడా వాళ్ళు 50 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఒంటరితనాన్ని చూసి ఒక తోడు కావాలి అని అనుకున్నారు. అందులో తోడు నీడ అనే ఫౌండేషన్ నుంచి వాళ్ళు ఈరోజు ఏకమై దంపతులుగా మన ముందుకు వచ్చిర్రు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
ప్రేమిస్తారు, కొన్ని రోజులు కలిసి ఉంటారు, విడిపోతారు, పెళ్ళి ఉండదు వాళ్ళ లైఫ్లో.
ఆ విధంగా ఉన్నోళ్ళు ఏంటంటే జస్ట్ టైంపాస్ అన్నట్టు. జస్ట్ కొన్ని రోజులు కలిసినామా, సినిమాలు సిగలు చేసినామా, ఫిజికల్గా అట్లా ఉన్నామా, తర్వాత ఇక అంతే సంగతి. ఒక బంధుత్వం ఏర్పడిన తర్వాత ఇవన్నీ కుదిరే కదా.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకున్న తర్వాత ఇవన్నీ కుదిరే, ఎందుకంటే ఆవిడ కోర్టులు ఉన్నాయి, అవన్నీ పెద్ద తలనొప్పి కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బెటర్ అని చాలామంది ఈ విధంగానే ఉన్నారు, లివింగ్ రిలేషన్షిప్ అది ఇది.
హ్మ్. హ్మ్. అంటే మీ పరిచయం ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది?
మా పరిచయము తోడు నీడ ప్రోగ్రాం రాజేశ్వరి మేడంది.
హ్మ్.
ఆ తోడు నీడ ప్రోగ్రాంకి వెళ్ళినాము నేను. పరిచయ వేదిక అది యూట్యూబ్లో అట్లా చూసి ఆ మేడం ఫోన్ చేసిన.
హ్మ్.
ఫోన్ చేసిన తర్వాత మేడం ఉండి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ అవి అని చెప్పింది అన్నట్టు.
అంటే అందులో కూడా మీకు డాక్యుమెంట్స్ ఉంటాయి.
ఉంటాయి, ఏముంటాయి అంటే భార్య అంటే భార్య కానీ భర్త కానీ డివోర్స్
హ్మ్. ఓకే.
మళ్ళీ అది ప్రూఫ్స్ ఉండాలి. నా భార్య చనిపోయిందని లేకుంటే నా భార్య విడాకులు ఇచ్చినని చెప్తే అక్కడ నడదు. విత్ ప్రూఫ్ తోటి వెళ్తేనే లోపలికి ఎంట్రీ ఉంటుంది.
హ్మ్. ఆహా!
అది కూడా 50 years below అయితే కాదు, మళ్ళీ 50 సంవత్సరాల తర్వాత అవుతుంది.
హ్మ్. అంటే బిఫోర్ ఒక 40 ఏజ్ వచ్చిన తర్వాత కూడా మరి పెళ్ళిళ్ళు చేసుకోవాలను, డివోర్స్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు అనుకో, మరి వాళ్ళ పరిస్థితి?
వాళ్ళ పరిస్థితి అంటే అక్కడక్కడ వేసుకుంటుండొచ్చు, కానీ ఈ మేడం రాజేశ్వరరావు మేడం దాంట్లో అయితే ఓన్లీ 50 పెట్టింది.
ఓన్లీ 50 పెట్టింది. స్వీట్ 50 అనమాట ఆ ఏజ్.
స్వీట్ 60 లెక్క 50 పెట్టింది. అట్లా ఇక 50 అని అంటే 49 ఉన్నా కానీ మేడం తీసుకోదు. యూట్యూబ్లో ఛానళ్ళల్లో, మీడియా ఛానళ్ళల్లో చాలా దాంట్లో పెట్టింది. 49 ఉన్నా తీసుకోము, 50 ఖచ్చితంగా
50 మస్ట్ అండ్ should half అయిపోవాలి లైఫ్.
అయిపోవాలి. అవి 50 పైనే ఉన్నాయి. మనకు సర్టిఫికెట్లు నాకు ఉన్నాయి కావాల్సినవన్నీ. వెళ్దామని వెళ్ళినా. అక్కడ ఇప్పుడు 53.
ఎంత మీ ఏజ్ ఎంత? మీది?
50
50. సో ఈ వయసులో పెళ్లి చేసుకుంటే అసలు ఏమన్నా అంటారేమో, సమాజం ఎట్లా చూస్తుంది, ఇట్లాంటి థాట్స్ చాలా వచ్చి ఉంటాయి మీకు.
వచ్చినాయి.
సో వాటన్నిటికీ మీరు ఒక ఆన్సర్ చెప్పాలి, ఏం చెప్తారు?
అనుకున్న వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, వాళ్ళది పనే అది.
హ్మ్.
ఈ ఇట్లా ఉన్నా అనుకుంటారు, అట్లా ఉన్నా అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒంటరిగా ఉన్నా కానీ ఏమి ఇక్కడ పరిచయం ఉందో ఎంత ధైర్యం ఉంది అనుకుంటారు.
హ్మ్. అవు.
ఇట్లున్నా అంటారు, అట్లున్నా అంటారు. అందుకే రిలేషన్లో ఉండడము, మ్యారేజ్ చేసుకో, రిలేషన్ కూడా అంటే అది బాగుండదు. మ్యారేజ్ చేసుకోవడం బెస్ట్ కదా, అదొక హక్కు ఉంటుంది మనకు, ఒక ధైర్యం ఉంటుంది.
హ్మ్. ఓకే. సో ఆ బౌండింగ్ ఉండాలి ఒకటి. రేపటి రోజు మనల్ని 10 మంది వేలైతే చూపించొద్దు పెళ్ళి అనే బంధం, అందుకోసమని చేసుకున్నారు.
చూపించొద్దు ఉండాలి అని. అదే లివింగ్ అదంటే నచ్చదు నాకు, అట్లాంటి కల్చర్ అనేది బాగుండదు.
హ్మ్. ఓకే. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు. ఏ ఏజ్లో మీకు పెళ్ళయింది?
నాకు ఫస్ట్లో నాకు 16లోనే అయిందండి
16 ఇయర్స్కే. అంటే బాల్య వివాహం జరిగింది మీకు.
అప్పుడు.
తర్వాత ఇప్పుడు ఎన్ని ఇయర్స్కి మీ హస్బెండ్?
ఇప్పుడు ఆయన 2021లో చనిపోయింది. మా మ్యారేజ్ 30 years తర్వాత చనిపోయింది.
ఇప్పుడు 4 ఇయర్స్ అయింది కాబట్టి ఈ 4 ఇయర్స్లో మీరు ఎందుకు ఇంకొక పెళ్లి చేసుకోవాలి అన్న ఆ డిసిషన్ని తీసుకున్నారు?
ఇట్లా అనిపిస్తుంది అనమాట ఒంటరిగా.
హ్మ్. హ్మ్.
ఎన్ని జంతువులు ఉన్నా, పిల్లలు ఉన్నా, ఏదున్నా మనకంటూ తోడు ఉంటే బాగుంటుంది అన్నట్లు అనిపించింది.
హ్మ్.
కానీ నేను తోడుకు అనేది వెళ్ళలే అప్పుడు అక్కడ.
హ్మ్.
వేరే కొంచెం ఇంట్లో ఉండి అంత డిసప్పాయింట్ ఉంటుంది అన్నట్టుగా ఆ మేడం ఒక ప్రోగ్రాం పెడుతుంది అది, దానికని వెళ్ళిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా వాళ్ళు ఏం చేసిందంటే ఇంకా ఫామ్ ఇచ్చిండ్రు, నింపమన్నారు, పొమ్మన్నారు లోపలికి. తర్వాత లోపల పోయినాక తెలిసింది ఇది ఇట్లా మ్యారేజ్ అని.
మీకు అనిపించిందా వింతగా? అంటే ఈ ఏజ్‌లో పెళ్ళేంది? ఫార్మ్ ఫిలప్ చేసుడేంది?
అనిపించింది.
ఆ!
నా డబ్బులు నాకు ఇవ్వండి అని కూడా అడిగినా నేను.
ఆ! అంటే మీకసలు అట్లుంటదని తెలవకుండా ఎళ్లిర్రు మీరు.
వెళ్ళిన.
అంటే జస్ట్ ఏదో అందరు కూర్చొని ముచ్చట్లు పెట్టొచ్చు అనుకున్నారు.
యాత్ర కొరకు అని చెప్పిండ్రు కదా, అట్లా అనుకున్నా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే అది తర్వాత ఉంటుంది, మీరైతే ఇప్పుడు లోపలికి వెళ్ళండి అని చెప్పిండ్రు.
హ్మ్.
అంటే నేను అనుకున్నా నా దగ్గర ఉండేది 500 తీసుకెళ్ళినా నేను.
హ్మ్.
మళ్ళీ ఒక రూపాయి ఏది ఎక్స్ట్రా పైల లేదు, చిల్లర లేదు, ఏం లేదు నా దగ్గర.
హ్మ్. హ్మ్.
500 ఇచ్చేసినా వీళ్ళేంది డబ్బులు అడుగుతుండ్రు కదా అన్నట్టుగా నాకు ఒక బాధ అనిపించింది.
హ్మ్.
మళ్ళీ నేను ఇంటికి వెళ్ళే వాళ్ళ ఆధార్ కార్డు ఉంది, ఫ్రీ ఉంది, బస్సు దొరకాలి కదా నన్ను, ఇంటి దాకా బస్సు దొరకాలి కదా అన్నట్టుగా ఇంకా ఏమైందంటే మళ్ళీ పోయి రిటర్న్ పోయి అడిగిన నేను, ఇట్లా కొరకు వచ్చిన అంటే, లేదు మేడం ఇంకా ఒకసారి ఫామ్ ఫిలప్ చేసినాక కుదరదు అట్లా అని కూర్చున్నా.
అవును. హ్మ్.
చాలా చెప్పిండ్రు వాళ్ళు, అక్కడ స్టేజ్ పైన పోయి పరిచయం చేసుకోండి అది ఇది అని అన్నారు.
ఆ!
అంటే
అప్పుడేమనిపించింది ఇట్లా పరిచయం చేసుకోమనంగానే?
వెళ్ళను అన్నా.
ఆ!
వెళ్ళనంటే ఖచ్చితంగా పోండి ఏం కాదు అట్లా ఇట్లా అని ఇంకా పక్కన కూర్చున్న వాళ్ళు ఉంటారు చూడు లేడీస్, వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
అప్పుడు పోయినా.
హ్మ్.
కానీ రెండే మాటలు చెప్పిన, నా పేరు, నా టోకన్ నెంబర్, అంతకు సివా ఏ చెప్పాల అంతే.
హ్మ్. హ్మ్. హుహు. 2 చెప్పి కిందికొచ్చిర్రు.
వచ్చేసిన.
అక్కడ ఎంతమంది అబ్బాయిలుండే? ఎంతమంది అమ్మాయిలుండే?
అంటే చాలామంది ఆ రోజు ఫస్ట్ టైం అంట 350 మంది రావడం ప్రోగ్రామ్కి.
హుహు. హుహు.
ఇన్ని ఏండ్లలో మేడం పెట్టినప్పటి నుంచి అదే ఫస్ట్ టైం అంట అంతమంది రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు 200 మంది, 250 మంది మగవాళ్ళు ఉంటారు, లేడీస్ ఏమో 100 మంది దాకా ఉంటారు.
హ్మ్. ఓకే. అక్కడికెళ్ళిన తర్వాత మీరు ఫస్ట్ తనని చూసినప్పుడు
నేను చూడలే ఆయన అంత అదే చెప్పిండు ఆయన.
తనే మిమ్మల్ని చూసారా? ఓకే. అవునా? సరే అటు అడుగుదాం ఇప్పుడు. సో మీరు చెప్పండి. మీరు ఎందుకు ఎళ్ళాలనుకున్నారు? అసలు మీ లైఫ్ స్టోరీ ఏంది?
అయితే తోడునీడ ప్రోగ్రాంకు తోడు కావాలని వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఇక నా భార్యకు ఇచ్చిన విడాకులు ఇచ్చిన తర్వాత కారణము ఏమంటే ఇక నా భార్య ఒకరితోటి అక్రమ
హ్మ్. అంటే కారణం ఏమనుకోవచ్చు విడాకులంటే? అబ్బా!
సంబంధం పెట్టుకుని
అంటే మీరు లేరా? మీరు లేకపోతే ఎక్కడైనా ఉన్నారా? మీరు ఉన్నాకనే చేసారా?
లేదు. అయితే విషయం ఏంటంటే నేను బయట పోయినా, దుబాయ్ పోయినా, దుబాయ్ పోయినా ఒక 6.5 సంవత్సరాలు ఉన్నా.
హ్మ్. ఓకే.
నేను అక్కడ ఉన్నప్పుడే ఇక్కడ వాళ్ళది ఆ విధంగా నడుస్తుంది అన్నట్టు.
హ్మ్. మీది ప్రేమ వివాహం కదా ఫస్ట్ గూడా.
ఫస్ట్ ప్రేమే వివాహం.
కానీ ప్రేమించినాక అట్లా.
ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆ మధ్య నచ్చిన కొన్ని కోరికలు ఆ ప్రేమను బలి చేస్తుంది.
హ్మ్.
ఇక పిల్లలు పెద్ద పెరుగుతుండ్రు, ఇక వాళ్ళకు స్కూల్ ఫీజు కాలేజ్ ఫీజు అంటే కొంచెం డబ్బులు కావాలి కదా. ఇక్కడ మనం చేస్తున్న పనికి అంత మాత్రమే డబ్బులు అని బయట దేశం దుబాయ్ అట్లా పోయినా. ఒక 6.5 సంవత్సరాలు ఉండి నేను అక్కడ ఉన్నప్పుడే ఈమె సంగతి తెలుసు.
ఎవరు చెప్పారు మీకు?
ఉంటారు కదా నాకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్ చుట్టాలు వాళ్ళు వీళ్ళు, నీ భార్యకి ఇట్లా అని.
దోస్తులో, పక్కనోళ్ళు అట్లనా? ఓకే. ఓకే. ఆ!
మనం చేసేది ఏం లేదు. అక్కడ ఉండి మనం ఎంత ఫోన్లో వాదించినా నిజమా అది అబద్ధం ప్రూఫ్స్ ఏం లేవు కదా. వాళ్ళు కట్టినట్టు వీళ్ళు కట్టినట్టు. తీరా ఇంటికి వచ్చేసిన తర్వాత 6.5 సంవత్సరాలకు మళ్ళీ వచ్చిన తర్వాత ఇక పొమ్మని దగ్గర పొగంటారు చూడు, అట్లా ఎప్పుడు ఇక భార్యాభర్తల మధ్య గొడవ, ఏదో ఒక విధంగా గొడవ పెడుతుండే.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఇక నాకు అర్థమైపోయింది. అర్థమైపోయి సరే కానీ ఈ టార్చర్ ఒక రకంగా చెప్పాలంటే టార్చరే.
హ్మ్.
ఇక మళ్ళీ బయట దేశం, మళ్ళీ వేరే బేరం దేశం నేను పోయిన తర్వాత కొన్ని రోజులకు ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తితోటి ఏకంగా పోయింది.
హ్మ్.
పోయిన తర్వాత నేను ఇక తిరిగి వచ్చేసిన. వచ్చిన తర్వాత పిల్లలతో అన్నా, అందరం కలిసి ఉందామని అంటే ఎవరితోటైతే ఉన్నదో వాడిని దృష్టిలో పెట్టుకొని వాడి మీద ప్రేమ ఎక్కువ అయిపోయింది.
హుహు.
మనం దూరం ఉన్నాం కదా, డిస్టెన్స్ బాగా అయింది కదా, నా మీద ప్రేమ కంప్లీట్ తగ్గిపోయింది, జీరో. అయ్యో ఆమె ఏమన్నది, లేదురా పిల్లలతోటి, లేదురా నేను రాను, మనం ఇట్లే ఉందాం. పిల్లలు కూడా వానితోటి ఆమె వాళ్ళందరూ కలిసి ఉన్నారు. అట్లా ఉన్నప్పుడు నాకేమనిపించింది, ఏమి వద్దు మనకు, అయితే విడాకులు కేసు పెట్టేసి ఆ విధంగా విడాకులు అయిపోయింది.
హ్మ్.
విడాకులు అయిపోయినాక వాళ్ళు భార్య పిల్లలు వాళ్ళు వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, నేను ఉంటాను. అయితే ఒక రోజు హెల్త్ మంచి లేదు, జ్వరం వచ్చింది. ఇక మా చెల్లెలకు ఫోన్ చేసిన, ఇట్లా జ్వరం వచ్చింది ఇట్లా రండి అది అంటే, వాళ్ళు ఉండేది ఇప్పుడు కొండగట్టు బ్యాక్ సైడ్ అట్లుంటారు ఒక ఊర్లో, నేను ఉండేది కరీంనగర్లో.
హ్మ్.
అన్న నువ్వు దూరం ఉన్నావు కదా, మేము అక్కడికి వచ్చి వీలు కాదు అన్నారు.
హుహు.
అప్పుడు బాధ అనిపించింది. మొత్తానికైతే ఆరోగ్యం మంచిగా ఉంచుకున్నా. అప్పుడు నాకేమనిపించింది అంటే ఒంటరిగా ఉన్నా కదా, కుటుంబం లేదు, భార్య పిల్లలు లేరు.
ఒంటరితనం ఎక్కువైంది.
ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది అంటే చెల్లెలు బావలు అందరు ఉన్నారు, కానీ వాళ్ళు రమ్మంటే వాళ్ళు ససేమిరా నో అన్నారు. నాకంటే ఒక తోడుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన అప్పుడు నా మైండ్లో మొదలైంది.
హ్మ్.
తర్వాత ఇక యూట్యూబ్లో కొన్ని సెర్చింగ్ చేసిన ప్రోగ్రామ్స్, మ్యారేజ్ బ్యూరో అవి ఇవన్నీ ప్రోగ్రామ్ చేస్తూ మనం అంటే దాంట్లో మ్యారేజ్ బ్యూరోలకు మనం ఫోన్ చేస్తే ఎట్లుంటుంది అనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్లో కొంత మ్యారేజ్ బ్యూరోలు కూడా పెడతారు అన్నట్టు.
ప్రోగ్రామ్ చూసిర్రు. మ్యారేజ్ బ్యూరో కూడా చూసిరా? మీకు ఎంత ఏజ్ ఉండే మీకు డివోర్స్ అయినప్పుడు?
డివర్స్ అయినప్పుడు అంటే ఒక 4 సంవత్సరాల క్రితం, 49, 49 సంవత్సరాలు.
49 ఉండేనా? ఓకే. ఇంకో పెళ్లి చేసుకోవాలని మ్యారేజ్ బ్యూరోకి
విడాకులు అయిన తర్వాత ఈ హెల్త్ మంచిగా లేదు కదా, హెల్త్ మంచిగా లేకనాక ఇప్పుడు ఎవరు లేరు, రావడానికి లేదు. అప్పుడు నాకంటూ ఓ తోడు ఉండాలి. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా, ఏమైనా ఎవరైనా చూడు అంటే ముగ్గురు పిల్లలు నీకు గీత వయసులో పెళ్ళి అయిందని మన రిలేటివ్ వాళ్ళు వీళ్ళు అంటారు కదా, ఎగతాళి చేసినట్టు అవుతారని మ్యారేజ్ బ్యూరోలు అయితే చాలామంది ఉన్నాయి కదా, వీళ్ళకి ఒకసారి ఫోన్ చేద్దాం చూద్దాం అని చూసిన.
ఎగతాళి చేసినట్టు. హ్మ్. హ్మ్.
దాంట్లో చూస్తే ఏమైనా రకరకాల వయసులు రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ చూస్తూ ఉంటే వాటికి రిలేటెడ్గా పరిచయం ఇప్పుడు తోడు నీడ రాజేశ్వరి మేడం ప్రోగ్రామ్ చూసిన.
హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రాంలో ఏంటంటే 50 ఏళ్ళు ఉండాలి, ఇట్లా విడాకులు తీసుకొని ఉండాలి, లేకుంటే చనిపోయి ఉండాలి, ఇలాంటివి చెప్పేసరికల్లా ఆ పాయింట్స్ అన్నీ నాకు కరెక్ట్ సూటబుల్ అనిపించింది.
హుహు.
నాకు ఉన్నాయి 51, 52 దాకా ఉన్నాయి. మనకు విడాకులు తీసుకున్నాం, మరి మనం పోతే బాగానే ఉంటుంది. మళ్ళీ డబ్బులు కూడా ఇప్పుడు ఏదో మ్యారేజ్ బ్యూరోకు అంటే ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీ ఒక 4,000 5,000 అడుగుతుండ్రు. ఇప్పుడు 1000 రూపాయలు పోయినాం అనుకో, 1000 రూపాయలు తక్కువ ఏమైనా దొరికితే 1000 రూపాయలనే పెళ్లి చేసుకోవచ్చు.
<chuckles> ఆహా! తక్కువ ఖర్చులో.
ఇదేదో బాగుంది.
ఆ!
మళ్ళీ ఇంకా మళ్ళీ వీళ్ళు చూసేది ఇప్పుడు అమ్మాయికి ఎలాంటి తప్పిదాలున్నా ఆ మ్యారేజ్ కూడా చెప్పడు. ఇక్కడైతే మనం డైరెక్ట్ పోయి చూస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం అన్న ఉద్దేశంతో నాకు ఇక మ్యారేజ్ కూడా వద్దు, ఇక్కడికి పోదామని ఆలోచన మేడం ఫోన్ చేసిన. మేడం ఫోన్ చేసిన తర్వాత ఆమె చెప్పింది గిట్ల గిట్లా ఇప్పుడు 1000 రూపాయలు ఫీజు, ఈ సర్టిఫికేట్ కావాలి, ఆ సర్టిఫికేట్ కావాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, ఈ టైంకి రా, ఇక్కడ ఇక్కడ పెడతామన్న తర్వాత అప్పుడు వచ్చిన. ఫస్ట్ ఒకసారి వచ్చిన, ఇక అందరికీ ఫామ్స్ ఫిలప్ చేసి లోపలికి పోతారు కదా మేడం. పోయిన తర్వాత టోకెన్ నెంబర్ అది ఇస్తారు. మనం పరిచయం చేసుకోవాలి అంటే పరిచయం వేదిక అంటే ఆ వేదిక మీదకి పోయి నా పేరు ఇది, మన డీటెయిల్స్ అన్నీ చెప్పి మన రిక్వైర్డ్ అన్నట్టు, నాకు ఎలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి కావాలని.
హ్మ్. హ్మ్. మీరప్పుడు ఎలాంటి వ్యక్తి కావాలనుకున్నారు?
అయితే అప్పుడు నేను ఎలాంటి వ్యక్తి కావాలని నేను ఏం అనలే, నా విషయాలు చెప్పుకున్నా.
హ్మ్.
నా విషయాలు చెప్పుకొని ఏ క్యాస్ట్ అయినా ఎలాంటి వాళ్ళైనా, అంటే ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఎలాంటి వాళ్ళైనా పర్లేదు, నా నెంబర్ టోకెన్ నెంబర్కి ఇది, ఇష్టం అంటే చెప్పండి అని అన్న.
హుహు.
ఫస్ట్ టైం మనం ఎవరికి ఇష్టం కాలేదు.
హ్మ్.
ఇక రెండోసారి ఇక డిసెంబరు 15 అంటే 2024 పోయినా ఆ రోజు ఇక ఈ భాగ్యలక్ష్మి కనబడ్డది.
హ్మ్. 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 ఏమనుకున్నారు చూసినప్పుడు? ఫస్ట్ మనం ఫస్ట్ ఒక చూపు చూస్తాం కదా! అప్పుడు ఒక ఫీల్ వస్తది.
అదే ఫస్ట్ చూసినప్పుడు ఫీల్ అంటే ఈమె నా కోసమే వచ్చిందా అన్న ఫీల్ వచ్చింది.
హ్మ్. అంటే ఈ ఏజ్‌లో కూడా ఇట్లా అనిపిస్తదా?
నాకే అనిపించింది, అరే ఈ వయసులో కూడా అట్లా అనిపిస్తుందా అని నాకే అనిపించింది.
హ్మ్. మీకే అనిపించింది అది కూడా?
అది కూడా నాకే అనిపించింది, అరే ఇదేంది ఇంతమంది ఇప్పుడు దరిదాపు ఓ 100 మంది దాకా ఉంటారు లేడీస్.
ఓహ్! గ్రేటే. హ్మ్.
అంటే ఇప్పుడు ఎస్పెషల్గా ఈమెనే చూడడానికి కారణం ఏంటంటే ఇప్పుడు లేడీస్ సీట్స్ అన్ని ఒక సైడు జెంట్స్ సీట్లు ఉంటాయి కదా, ఆ లేడీస్ సీట్స్ ఉంటే లాస్ట్ రోలో ఈమె కూర్చున్నది భాగ్యలక్ష్మి.
హ్మ్.
అదే జెంట్స్ లైన్లో ఈమె బ్యాక్ సైడ్, అంటే ఇప్పుడు అటు సైడ్ ఆమె కూర్చుంటే ఇటు సైడ్ నేను, ఈమె రో అంటే ఈమె వరుస తర్వాత నెక్స్ట్ నాదే వరుస బ్యాక్ సైడ్.
హ్మ్. హ్మ్.
ఇక అందులో లేడీస్ కానీ జెంట్స్ కానీ సూపులు ఎట్లుంటాయి, మనం తోడుకోసం వచ్చినాం కాబట్టి సూపులు అటు ఇటు పోతాయి కదా.
హ్మ్. అట్లా ఆహా! అప్పటినుంచే మీకు అట్ల ఇటు సూపులు.
ఇక నేనే కాదు మేడం, ఎవరైనా చూస్తారు, ఈమె బాగుంటుందా ఆమె బాగుంటుందా అని.
ఆ! ఆ!
జస్ట్ లేడీస్ అంటే కొంచెం సిగ్గుతోటి చూడరు కావచ్చు, అంటే ఆ వయసులో కూడా సిగ్గా అని మీరు అనొచ్చు, మొగలు చూసినట్టు ఆడవాళ్ళు అయితే చూడలేరు
ఓకే. హ్మ్. హ్మ్. మీరే సిగ్గుందని ఈ వయసులో చెప్తున్నప్పుడు ఇక వాళ్ళకుండదా ఆ మాత్రం.
ఉండదా. కాబట్టి ఇక నేను ఈ మంచి చూసిన చూసాక ఇక అందరినీ మనం అబ్జర్వ్ చేస్తామా చేయం, కానీ ఈమె చూడగానే
కనెక్ట్ అయిపోయారు అట్లా.
ఎందుకో అట్లా అనిపించింది. ఇక ఎందుకు ఆమె ఎందుకు ఇష్టం అంటే దానికి మన రీజన్ ఏం చెప్పలేదు.
హ్మ్.
మొత్తానికి అయితే ఇష్టం ఏర్పడ్డది. మనం ఏ టోకెన్ నెంబర్ రాసుకోలేదు, ఈమె స్టేజ్ మీదకి పోయి టోకెన్ నెంబర్ చెప్పాలి, పేరు చెప్పాలి, అవి రాసుకుందాం, ఆమె లేపుదాం.
ఆ! అంటే ఇప్పుడు మీరెళ్లి వీళ్ళ టోకెన్ నంబర్ చెప్పండి, వీళ్ళ నంబర్ ఇయ్యండి అంటే ఇచ్చేస్తారా వాళ్ళు?
అట్లా కాదు మేడం, ఇప్పుడు
వాళ్ళకి ఇష్టం ఉందా లేదా తెలుసుకోరా అవతల వ్యక్తికి?
అది కాదు మేడం, విషయం ఏంటంటే నాకు టోకెన్ నెంబర్ ఇస్తారు 10 అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు లేడీస్కి ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు, అందరి విషయం ఎందుకు అంటే జస్ట్ అట్లా చెప్తున్నా, నా టోకెన్ నెంబర్ 10 అనుకుందాం.
హ్మ్.
ఇంకో ఇప్పుడు బ్యాగ్ లేచిన టోకెన్ నెంబరు 11 అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు నేను స్టేజ్ మీదకి పోయి నా పేరు ఇట్లా అన్ని వివరాలు, నా ఆదాయానికి ఇంత, నాకు ఇల్లు ఉంది లేదు, అన్ని వివరాలు చెప్పుకోవాలి. చెప్పుకుని నా టోకెన్ నెంబర్కి ఇది, అక్కడ సెల్ నెంబర్ చెప్పుకోలేము కాబట్టి నా టోకెన్ నెంబర్కి ఇది, ఎవరికైనా నేను నచ్చితే ఈ టోకెన్ నెంబరు, మళ్ళీ ఆ టోకెన్ నెంబర్ కూడా ఆ మేడం వాళ్ళకి చెప్పాలి, ఈ టోకెన్ నెంబర్ను పిలువుంటే నాకు ఇష్టం అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా చెప్పుకోవాలన్నట్టు.
హ్మ్.
అయితే ఇక ఈమె చెప్పుకోగానే ఇక టోకెన్ నెంబర్ నేను రాసుకున్నా. లాస్ట్ మూమెంట్లో నేను పోయి సార్కి టోకెన్ నెంబర్ ఆమె నాకు ఇష్టము, ఒకసారి విలువరు అంటే పిలిస్తే వాళ్ళు లేచిర్రా పోయి లేచిర్రంటే అర్థం ఓకే అన్నట్టు. లేవంగానే ఇప్పుడు నేను పోయి టోకెన్ నెంబర్ ఇచ్చి ఈ నెంబర్ అని పిలవంగానే కొందరు లేవరు, లేవరంటే అర్థం నాకు ఇష్టం లేదన్నట్టు, ఏమైనా అన్నీ అర్థం చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక నేను పోయి టోకెన్ నెంబర్ ఇచ్చి లాస్ట్ మూమెంట్లో సార్ ఈ టోకెన్ నెంబర్ అనేది పిలువరు అంటే వాళ్ళు పిలుస్తారు, ఇంత నెంబర్ టోకెన్ నెంబర్ పిలిస్తే పోయి సపోర్ట్ చేస్తుంది.
పేరు ఈ పేరుతో పిలువరా పేరుతో పిలవంగానే అప్పుడు చూసింది, మేడం టోకెన్ నెంబర్తో పిలిచిన వాళ్ళు ఇవ్వలేరు, ఇగో ఈ సార్ మిమ్మల్ని ఇష్టపడుతున్నాం మరి మాట్లాడుకోరంటే ఇక అదే ఆ పరిచయం వేదికల్ని హాల్లోనే కొంచెం సైడ్లో రెండు కుర్చీలు అట్లా ఉంటాయి, పోయాడ మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
నా పేరు ఇది, నీ పేరు ఇది, ఇట్లా ఇట్లా బాగా పరిచయం జస్ట్ ఒక 5 నిమిషాలు ఇట్లా మాట్లాడుకున్నాం. ఒకరి ఫోన్ నెంబర్ ఒకరు తీసుకున్నాం. ఇక అక్కడనే ఇక మేడం గారు టీలు అవి ఇవి అరేంజ్ చేస్తారు. టీ తాగాం, బయటకు వచ్చినాం. ఎవరి దారి వాళ్ళది అయిపోయింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత, ఇంటికి పోయిన తర్వాత సాయంత్రం ఫోన్ చేసిన.
హ్మ్. అనిపించింది ఇగ మాట్లాడాలి తొందరగా ఇంటికి పోయి ఫోన్ చేయాలని.
అంటే పోయేటప్పుడు అనిపించలేదు. అంటే ఈ మేడం నాకు ఏం ఆన్సర్ ఇవ్వలేదు, నేను చెప్పింది విన్నది కానీ ఆమె ఏం చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇష్టం లేదు కావచ్చు అనుకున్నా. ఇంటికి అయిన తర్వాత ఇక మరి మనకి ఇష్టం ఏర్పడ్డది కదా, మళ్ళీ ఒక రాయి వేద్దామని ఒకటి వేసిన.
అంటే మీరు ఈ వయసులో కూడా ట్రై చేసిర్రు.
ఇక ట్రై ఏమంటారు అంటారు, ట్రై టు బెస్ట్ అని.
<laughs> ఆ!
కష్టం మనకి తోడు కావాలి.
హ్మ్.
పోయినందుకైతే ఒక ఏమో కనబడ్డది, మాట్లాడినాము.
హ్మ్.
ఇక చూద్దాం మాట్లాడదామని అయితే మాట్లాడినా, మాట్లాడితే మాట్లాడింది. ఇక ఆ రోజు మామూలుగా మాట్లాడినాం. సెకండ్ రెండో రోజు ఇక ఆ విధంగా మెల్లమెల్ల మెల్లమెల్లగా
హ్మ్. తనకిష్టం ఏర్పడింది మీ మీద.
ఇష్టం ఏర్పడ్డది.
మీకు నచ్చిర్రా? అంటే మీరు ఫస్ట్ చూసినప్పుడు మీకు నచ్చిర్రా?
అంతే నేను నచ్చలే.
హ్మ్. నిజాలు బయటపడతాయి ఇప్పుడు.
అదే అదే నిజమే.
<chuckles> ఆ!
లే లే. తర్వాత తర్వాత మాటలు మాట్లాడడం పద్ధతి అది మంచిగా అనిపించింది.
హ్మ్. మాట విధానంలో నచ్చింది. హ్మ్. మీరు అనుకున్నారా స్టేజ్ పైకి పిలిచి మరి మీకు ఇష్టమైతే ఇతన్ని పెళ్లి చేసుకోవడానికి మీ రిలేషన్‌లో ఉండడానికి ఓకేనా అని అడిగినప్పుడు మీకేమనిపించింది?
ఎవరు వాళ్ళు అడగరు అట్లా.
అట్లా అడగరు. అందరి ముందు అడగరు.
అడగరు. టోకెన్ నెంబరే చెప్పాలి మనం.
చెప్తారు. ఓకే. మీకు తను కాల్ చేసినప్పుడు అంటే మీరు మీ నెంబర్ తను తీసుకున్నాడని తెలుసా మీకు?
ఇచ్చిన, నేను ఇచ్చిన.
మీరే ఇచ్చిర్రా?
ఆయన అడిగిండు.
ఒకరికొకరు నెంబర్లు తీసుకున్నాం.
టోకెన్ నంబర్లు చెప్పినప్పుడే నంబర్స్ ఎక్స్చేంజ్ చేస్తారు వాళ్ళు.
లేదు లేదు కదా.
మనం పరిచయం అక్కడ పక్కన పోయి మాట్లాడుకుంటాం కదా.
ఆహా! అట్లా పక్కన పోయి మాట్లాడుకోరు మీ ఇద్దరు.
వాళ్ళే చెప్తారు.
అంటే ఆడ పర్మిషన్ అంట మేడం వాళ్ళ అగ్రిమెంట్ పర్మిషన్ తోటే.
అరే! మంచిగుంది ఇదేదో. అంటే నచ్చితే వాళ్ళు టోకెన్ నెంబర్ చెప్తే వాళ్ళతోనెళ్లి మీరు మాట్లాడుకోవచ్చు. ఇష్టం ఉంటే నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అది కాస్త ప్రేమగా మారి ప్రేమ నుంచి పెళ్ళికెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపో.
అండ్ అక్కడ ఓన్లీ 50 ఏజ్, 53 ఏజ్ ఇట్లానే ఉన్నారా? లేకపోతే 70 ఇయర్స్?
ఉన్నాయి. 80 వరకు ఉన్నారు.
వామ్మ! 80 సంవత్సరాలు కూడా వచ్చిర్రు ఆడికి.
80 వాళ్ళు ఉన్నారు.
80 సంవత్సరాల ఎవరు అబ్బాయిలా? అమ్మాయిలా?
జెంట్స్ వచ్చింది.
జెంట్సే వచ్చిర్రా?
లేడీస్ కూడా ఒక ఆమె వచ్చింది నేను పోయినప్పుడు 72.
ఆ వయసులో కూడా వాళ్ళకి తోడు కావాలనుకుంటున్నారు.
అదే.
అప్పుడు మీకేమనిపించింది? మేమే ఇంకా చిన్నలే వాళ్ళకంటే అని అనిపించిందా?
ఇట్లా మనం మ్యారేజ్ కానీ పోలే కదా, అంతగా నాకేం అనిపించలేదు.
మీరు పోలేదు. అంటే వాళ్ళు ఇంత వయసు ఉన్నది వీళ్ళే పెళ్లి చేసుకుంటున్నప్పుడు 53 సంవత్సరాలకు నేను చేసుకుంటే తప్పేంది, మా ఊళ్ళు ఏమో నన్ను వద్దన్నారు ఇట్లా అనిపించిందా?
అయితే అక్కడ దాకా ఎందుకు మేడం, మన యూట్యూబ్లో రాజేశ్వరరావు మేడం వాళ్ళ ప్రోగ్రామ్ చూడగానే అప్పుడే అర్థమైంది కదా.
ఆ!
అబ్బా! మస్తు మంది ఉన్నారు ఇట్లాంటోళ్ళు, కరువు కాలంలో ఉన్నోళ్ళు అని అనుకున్నారు ఇక.
50 పైన ఉన్న నాలాంటి వాళ్ళు తోడు కావాలనుకుంటున్నారు చాలామంది ఉన్నారు అని.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అదే ఎస్పెషల్ మేడం, ఇప్పుడు ఈ 50 తర్వాత పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఏదో ఫిజికల్గా ఆ విధంగా ఉందామని కాదు, జస్ట్ తోడు కోసం.
హ్మ్. అదే. అదే.
తోడు కోసం కావాలి. ఇప్పుడు నేను ఒక్కరిని ఉన్నా, నాకు హెల్త్ మంచిగా లేకపోతే ఇప్పుడు భార్య పిల్లలు లేరు, సొంత చెల్లెలు రమ్మంటే రాకపోయా, ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు ఏమన్నా వస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకంటూ వాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో అట్లా ముందుకు పోయింది అన్నట్టు.
హ్మ్. ఓకే. తనలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏవి?
ఎవరైనా భాగ్యలక్ష్మి ఆమె మౌనంగా ఉండడం నచ్చింది.
మీ మేడం లోపల. అబ్బా! మౌనంగా ఉంటే నచ్చుతది. ఒకవేళ అరిస్తే నచ్చకపోతుందేమో.
అరే ఇప్పుడు నా లెక్క అరిస్తే నచ్చకపోవచ్చు, సైలెంట్ ఉంది నచ్చింది.
ఆ రోజు సైలెంట్‌గా ఉన్నది కాబట్టి నచ్చింది. ఓకే. మీకు? సార్ లోపల నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
కోప్పడతాడు. మళ్ళా దాన్ని కవర్ చేస్తాడు.
కోపం నచ్చింది.
కోపంని కవర్ చేస్తాడు.
హ్మ్.
ఆ కవర్ చేసుడు నచ్చింది తనకి.
అది
హ్మ్.
కోపం కాదు.
కోపం కాదు.
కోపం కూడా అంటే నచ్చదు నాకు. ముందే ఎవరైనా కోప్పడితే, ఎవరైనా ఎక్కువ జోరుగా మాట్లాడితే కూడా నాకు బాధ అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
నేను చాలా సార్లు అన్నాడు అట్లా.
హ్మ్. ఏమన్నాడు?
ఏ కోపంతోనే.
ఆహా!
<chuckles> చెప్పొద్దు.
ఎందుకు మీ మధ్యలో గొడవలు అయితుండేనా? అంటే మీరు 1 ఇయరా మీరు కలిసి?
హ్మ్. ఇవన్నీ
10 నెలలు. 10 నెలలు అంటే 10 నెలలు అంటే మేము కలిసి ఒక శివరాత్రి రోజు టెంపుల్కి పోయినాం తప్ప 10
10 నెలలు.
ఇంకెప్పుడే
నెలల్లో ఫోన్లకి అంకితం,
10 నెలలు మీరు ఫోన్‌లే మాట్లాడుకున్నారు.
ఫోన్లే.
లవర్స్ కంటే మీరే మంచిగా మాట్లాడుకున్నారు అయితే ఫోన్లు. 10 నెలలు.
ఫోన్లు అంటే ఫోన్లు కూడా 2 నెలలే మాట్లాడుకున్నాం. మొత్తం ఆయన ఒకసారి 3 నెలలు బంద్ పెట్టిండు, ఒకసారి 2 నెలలు బంద్ పెట్టిండు, ఒకసారి 2 నెలలు, నెలన్నరన బంద్ పెట్టిండు.
హ్మ్. మిస్ అయిన ఫీల్ వచ్చిందా మీకు అట్లా? అంటే ఫోన్స్ చేయనప్పుడు సడెన్‌గా చేసి?
నా ఆ! అయ్యింది.
అనిపించిందా? మిస్ అయ్యారంటే చూసారా?
అయ్యింది చెప్పిన.
ఆ!
అయ్యింది. మెసేజ్ పెట్టినా, చేసినా ఏదో ఒకటి చెప్పండి.
హ్మ్.
హ్మ్. అని కూడా అంటే ఆయన రెస్పాండ్ కాలే.
హ్మ్.
ఇంగ లాస్ట్‌లో మాత్రం నేను నిర్ణయించుకున్నా, వద్దు ఈ మనిషి ఛీ!
కొద్దిగా.
ఇట్లా ఇంత ఉంటే ఎట్లా అన్నట్టు అనుకున్నా.
ఆ!
మొత్తానికి ఇంకొద్దు నేనే చెప్దాం అనుకున్నా.
హ్మ్.
ఎట్లా అయినా ఫోన్ చేస్తాడని నాకు తెలుసు. కొన్ని రోజుల తర్వాత. అప్పుడు చెప్పేద్దాం అని అనుకున్నా. ఎందుకంటే పిల్లల దగ్గర నాకు బాగా బాండింగ్ ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా చెప్పేద్దాం అనుకున్నా. మళ్ళా ఇంక ఈయన మాట్లాడే మాటలు కన్విన్స్ చేసేది చెప్పలేకపోయినా.
హ్మ్. కరిగిపోయారిగ కొవ్వొత్తిలాగా.
హ్మ్. చెప్పలే ఇంగ.
హ్మ్.
ఎందుకులేండి మళ్ళా కూడా తర్వాత కూడా మనకు కూడా ఫ్యూచర్‌లో పిల్లలు ఎన్ని దినాలున్నా ఎంత చూసినా తక్కువే. మనకంటూ ఒక బంధం ఉండాలి అన్నట్టు ఆలోచించిన అప్పుడు.
ఓకే.
హ్మ్.
అంటే 53 సంవత్సరాలకి ప్రేమ పుట్టింది. 10 నెలల్లో ఆ ప్రేమ వ్యవహారం కాస్త పెళ్లి దాకా ఎళ్ళింది.
హ్మ్.
అంతేనా?
అంతే.
అంతే.
మీరు ప్రేమగా ఏమని పిలుస్తుంటారు? అంటే ముద్దు పేరు పెట్టుకుంటారు కదా ఏదో ఒకటి పిలవడానికి, మీరేమని?
ఏం లేదు సార్, ఎప్పుడు సార్ అంటే.
సారే అంటారు, మీరు భాగ్య అంటారు.
నేను భాగ్య అంటా. భాగ్య, భాగ్యలక్ష్మి అంట.
మీరు మీ లైఫ్లో సెకండ్ టైం ఒక వ్యక్తిని ఇన్వైట్ చేయాలి అని అనుకున్నప్పుడు కొన్ని అనుకొని అంటారు, అట్లీస్ట్ ఫస్ట్ ఇట్లా అయిపోయింది, కనీసం సెకండ్ వచ్చే వాళ్ళైనా కూడా నన్ను ఇలా చూసుకోవాలి, ఈ క్వాలిటీస్ ఉండాలి అని అనిపించి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మీరు ఏమనుకున్నారు?
అయితే క్వాలిటీస్ అనేది ఏం కాదు కానీ ఒకటి ఏంటంటే నేను అనుకున్నది మధ్యన ఇప్పుడు డిస్టెన్స్ అంటే గ్యాప్ ఏర్పడ్డది కదా! ఫస్ట్ నా భార్యతోటి. కాబట్టి ఆమెకు కొన్ని కోరికలన్నీ ఎక్కువ, గొంతమ్మ కోరికలు ఎక్కువ అయ్యి ఇలాంటి పిచ్చి పిచ్చి కథలు చేసింది కాబట్టి ఇప్పుడు మనం ఇటు పోము. కాబట్టి ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే అది వేరే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వయసు కూడా వేరే అయిపోతుంది కాబట్టి
ఆ ఏజ్లో ఎక్కువ కోరికలు ఉండవు అని అనుకున్నారు.
ఉండదు. ఇక మళ్ళా మన ప్రేమ ఆప్యాయతతోటి ఇంకా వేరే వేరే పిచ్చి పిచ్చి కథలు చేయాలన్న ఉద్దేశంతో నేను అట్లా అనుకున్నాను అంతే.
ఓకే, మీరేమనుకున్నారు? అంటే మీరు ఆల్రెడీ మ్యారేజ్ కోసం అని మీకు తెలియదు వెళ్ళిరు, వెళ్ళిన తర్వాత ఆడ సిచ్యువేషన్ అంతా మీకు అర్థమైంది, అప్పుడు మీరేమనుకున్నారు?
అట్లా తర్వాత ముందు నెంబర్ మా ఇంటికి వచ్చినాక అనుకున్నా, ఏ ఊరికనే నెంబర్ ఎందుకు ఇచ్చినబ్బా, ఆ మేడం ఆల్రెడీ చెప్తుంది నెంబర్ ఇవ్వకూడదు ఇట్లా ఫోన్ చేసారంటే. నాకు తర్వాత ఈయన లేట్ అవర్ ఫోన్ చేస్తే నాకు అదే అనిపించింది, ఈ మా నిజంగా ఇట్లనే ఉంటారా, ఆమె అనేది కరెక్ట్ కదా, ఊరికనే నెంబర్ ఇస్తే కదా అనిపించింది నాకు, అనిపించింది అప్పుడు.
ఆ రోజు నెంబర్ ఎందుకు ఇచ్చినా అనుకున్న మీరు ఈ రోజు తను మాట్లాడకపోతే మిస్ అయినా అన్న ఫీల్ వచ్చింది మీకు.
వచ్చింది.
సో మీరేమైనా చెప్పాలంటే మీ మాటల్లో తనకేం చెప్తారు?
అయితే సాధారణంగా అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుకున్నప్పుడు సరే మరి ఉందామా ఉందామా అని అనుకుంటాం కదా. ఫోన్ కట్ చేయడానికి ముందు లవ్ you love you to రా గిట్లా అంటే అనుకుంటాం. ఇక ఈ ఫోన్ ఇక మనం కట్ చేస్తాం, లాస్ట్ మాట దాంతో ఎండింగ్.
అర్రే అర్రే, అసలు అనుకున్నారా ఇట్లాంటి ఒక అదృష్టం మళ్ళీ మా లైఫ్లో మేము సెకండ్ టైం చూస్తామా అని?
అనుకోలే అనుకోలే అనుకోలే.
అనుకోలే. ఓకే,
అది రాజేశ్వర మేడం పరిచయం చేసిన పరిచయ వేదిక పుణ్యం అది.
ఆ వేదిక మహిమ అదంతా.
ఆ వేదిక మహిమ అలాంటిది అన్నట్టు.
ఓకే,
ఇప్పుడు అక్కడికే పోకపోతే మేడం ఇట్లా పరిచయాలే కావు కదా. అట్లా
రోజుకి ఎన్ని గంటలు మాట్లాడుకుంటారు మీరు ఫోను?
ఏ రోజుల 20 నిమిషాలు 30 నిమిషాలు అంటే రోజంతా రోజంతా.
20 రోజుకి మొత్తంలో, రోజు మొత్తం 20 నుంచి 30 నిమిషాలే మాట్లాడుకుంటారా?
అంటే ఇక బిజీ ఉంటుంది ఇక నాకు వర్క్, నా వర్క్ ఇక టైలరింగ్ కాబట్టి ఇక ఫోన్ మాట్లాడుకుంటా పని చేయాలంటే అది కుదరదు.
బిజీగా ఉంటారు, ఇద్దరు బిజీగానే ఉంటారా? ఓకే, ఎప్పుడైనా అనిపించిందా ఫోన్ మాట్లాడినాక అబ్బా ఇప్పుడే పెట్టేయాలా ఇంకొంచెం సేపు మాట్లాడొచ్చు కదా అని మీరు అడగకపోయేదా?
అన్నాడు ఈయన చాలా.
<laughs>
మీకు అనిపించకపోయేది?
అనలేదు, ఆయన అన్నాడు ఎన్నోసార్లు, చెప్పురా ఎప్పుడు తొందర తొందర అంటావు, ఏం పని ఉంటుంది చెప్పురా చెప్పురా అని.
కనిపించరు కానీ చాలా మీ లోపల సకల కళా పోషకులు అయితే.
అంతే.
తనుంటే మీరు నవ్వుతారా ఎప్పుడు? మీరు డబల్ హ్యాపీ అంటారు.
అవి ఉంటా డబుల్ ఆఫీ డబల్ కా మీటా అన్నట్టే.
అదే అదే అర్థమైంది నాకు, మీ ఉత్సాహం కనబడుతుంది ఈడ.
చెప్పండి, దానికి ఏం చెప్తారు చెప్పండి.
ఎప్పటికి నేను వదిలిపెట్టను, కష్టమైన సుఖమైన నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి.
మీరు కూడా
ఎప్పటికి తోడు ఉంటా సార్కు.
నాకు ఎట్లా గుర్తొస్తుంది తెలుసా? మాస్టారు మాస్టారు అట్లుందనమాట. సార్ మేడం జోడి అనమాట. మేడం సార్ మేడం అంతే, సార్ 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 అంతే, ఇలాది ఇలా ప్రేమ కథ అంతే అనమాట. అదేదో పాట ఉంటుంది చూసారా, ఒక హిందీ సాంగ్ ఉంటుంది ప్రేమ కథ అని ఒకటి, సేమ్ యాజ్ it is అట్లా అనిపిస్తుంది అనమాట నాకు.
మేడం, నేను మీ ఛానల్ ముఖముఖి ఒకటి మాట ఇవ్వాలనుకుంటున్నా.
Okay done.
ఇప్పుడు భాగ్యలక్ష్మి ఉంది కదా, ఆమెకు సింధూరం పెట్టి కుంకుమ పెట్టి ఆమెతో ఒక ఆమె ఇద్దామనుకుంటున్నా.
వావ్, మేము ఎట్లాగో మీ పెళ్లి చూడలే కాబట్టి మా sowmyas tv త్రూగా చూస్తారనమాట. ఓకే,
ఈ కుంకుమ పెడుతున్న భాగ్య, ఇంతకుముందు నువ్వు ఒంటరివి, దగ్గర నుంచి ఒంటరి కాదు, మనం ఇద్దరం ఎప్పుడు కలిసిమెలిసి ఉందాం.
సో మరి మీరు తనకి ఏం మాట ఇస్తున్నారు?
లైఫ్ లాంగ్ ఉంటా నేను, లైఫ్ లాంగ్ తోడుగా ఉంటా సార్ మీకు.
నైస్. సో మీ పెళ్లి చేసిన మొత్తం మీద మేము ఈడ.